దివ్య అయితే వాళ్ళ బావని కలుస్తూ ఉంటుంది. ఇక బావ వాళ్ళ బా మురళి అయితే ఇలా అంటూ ఉంటాడు, దివ్య నా కోసం నువ్వు ఒకటి చేస్తావా? అలా అయితేనే మనకి ఈ సమస్య పరిష్కారం అవుతుంది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి దివ్య ఏంటి బావా ఏం చేయాలి అని అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే మురళి ఆ పాపను తీసుకొచ్చి నా చేతిలో పెడతావా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది దివ్య. ఏంటి బావా నేను ఆ పని చేయలేను, ఇప్పటికే పద్మావతికి నా మీద చాలా డౌట్ వచ్చింది, ఆ పాపను విడిచి ఎక్కడికి వెళ్ళడం లేదు, అలాంటిది నేను ఎలా చేస్తాను బావా, ఇప్పుడు ఏమైనా పద్మావతికి డౌట్ వచ్చిందా నా పని అయిపోయింది అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే మురళి ఏం మురళి అయితే ఏంటి దివ్య నీ కోసం నేను ప్రాణాలకు తెగించి కష్టపడుతున్నాను, అలాంటిది నువ్వు మన ప్రేమ కోసం ఆ మాత్రం చేయలేవా, ఇది నా స్వార్థం కోసం చేస్తున్నాను అనుకుంటున్నావా ఏంటా, మన ప్రేమ కోసమే కదా, అలా ఆ పాపగాని వచ్చిందంటే మనకి ఏ సమస్యలు ఉండవు, అలాగైతే మనం చక్కగా ఉండొచ్చు అని అయితే అంటూ ఉంటాడు. సరే బావా నువ్వు మన ప్రేమ కోసం అంటున్నావు కాబట్టి ట్రై చేస్తాను అని అయితే దివ్య అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి అయితే మురళి కూడా అంటూ ఉంటాడు. ఇక దివ్య ఆ పాపని ఎలాగోలాగా తీసుకొచ్చి నీ చేతిలో పెట్టడానికి ట్రై చేస్తాను అని దివ్య అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.